ఆర్ఎన్ శాఖ మంత్రివర్యులు ఖమ్మం ఇన్ఛార్జి మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ఈ ప్రాజెక్టు కి మంత్రివర్యులు తెలంగాణ రాష్ట్రాన్ని సస్య సమా వేదిక ముందున్న నా కుటుంబ సభ్యులందరూ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ శిరస వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు అందరికీ లేట్ గా నూతన సంవత్సర శుభాకాంక్షలు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా నా కుటుంబ సభ్యులందరికీ తెలుపుతూ మార్పు కావాలి అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకొని సంవత్సరం పూర్తి చేసుకుని రెండో సంవత్సరంలో కాలు పెట్టారు రాష్ట్రంగా రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు అనేక ఇబ్బందులు ఉన్నా ఎన్నికల ముందు ఏవైతే వాగ్దానాలు చేశామో చేసిన వాగ్దానాలను మొదటి సంవత్సరం కొన్ని చేశాం రెండవ సంవత్సరం ఎప్పుడైతే కాలు పెట్టామో రేపు ఇరవై ఆరో తారీఖు నుంచి నాలుగు అంశాలు ఏవైతే ప్రతి పేదవాడి గుండెల్లో ఉన్నాయో ఇందరమ్మ బొమ్మ ఒక పక్క ఉంది రెండో పక్క నాలుగు స్కీములు కావాలని మీరందరూ కోరుకుంటున్నారు అది ఇందరమ్మ ఇల్లు కావచ్చు తెల్ల రేషన్ కార్డు కావచ్చు అదే రకంగా రైతు భరోసా కావచ్చు నాలుగోది భూము లేని నిరుపేద కూలీల కుటుంబాలు కావచ్చు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం చిత్తశుద్దితో వీలైనన్ని మంచి కార్యక్రమాలు పేదవాడికి ఇవ్వాలనే తపనతో ఎన్ని కష్టాలు వచ్చినా ఈనాటి ప్రతిపక్షం ఎన్ని అవాక్కులు చెవాకులు పేరినా ఇచ్చిన మాటకి కట్టుబడి ప్రతి పేదవాడి ఇంటికి మంచి కార్యక్రమాలు అందించాలన్నదే మన ప్రభుత్వం యొక్క చిత్తశుద్దితో పనిచేస్తుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను ఇక్కడ ఒక్క విషయం మీరు గమనించాలి గత ప్రభుత్వం చూసాం ఈ లిఫ్ట్ ఎప్పుడో శాంక్షన్ చేయొచ్చు కానీ ఆనాటి ప్రభుత్వానికి ఆ సోయి లేదు వారికి లాభకరమైనవి వారికి ఉపయోగకరమైనవి వారికి ఏదైతే ఇది వస్తుందో ఆ ప్రాజెక్టులే ఆనాడు చేపట్టారు ఈనాడు ఇందిరాబాద్ ప్రభుత్వము ఈ రఘునాథపాలెం మండలం అంటే చాలా వెనకబడి ఉన్న మండలం ముఖ్యంగా గిరిజనులు ఎక్కువ ఉన్న మండలం కాంగ్రెస్ అంటే రఘునాథపాలెం రఘునాథపాలెం అంటేనే కాంగ్రెస్ అటువంటి ఈ మండలంలో అటువంటి ఈ మండలంలో మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇప్పుడు ఏవైతే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ ప్రతి పేదవాడి ఇంటికి చేర్చే బాధ్యత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది వేదిక మీద ఉన్న మా అందరిది అని మీ అందరికీ మరొక్కసారి తెలియజేసుకుంటూ శ్రీరాం రామ్ చెప్తూ సెలవు తీసుకుంటున్నారు